శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ తార్క్ష్యుడు సరస్వతీదేవిని ప్రార్థించాడు. ప్రార్థించి ఆమెను అడిగాడు, అమ్మ గోదానం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అగ్నిహోత్రం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి వాళ్ళు ఈ అగ్నిహోత్రాలు చేయడానికి అర్హులైనటువంటి వాళ్ళు అవుతారు, ఇవన్నీ కూడా సరస్వతీదేవి చాలా విస్తారంగా చెప్పింది తార్క్ష్యుడికి. అంతేకాకుండా మోక్ష విషయంలో కూడా ఏది మోక్షము అంటే కూడా ఆవిడ చెప్పింది, నా స్థానమే మోక్షమయ్యా, దేవతలందరూ కూడా ఏ స్థానాన్ని అయితే పొందాలని శ్రేష్టమైన యాగాలు చేస్తారో అటువంటి ఆ పరమపదమే నా స్థానము, అదే మోక్షస్థానం కూడాను. అందువలన ఈ విషయాలన్నీ నువ్వు తెలుసుకోమని అగ్నిహోత్రం గురించి చాలా స్పష్టంగా చాలా వివరంగా అనేకములైనటువంటి విషయాలు కూడా తెలియజేసింది. ఈ విధంగా అయిన తర్వాత అప్పుడు వెంటనే ఈ వృత్తాంతాలన్నీ కూడా వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు. ఇక్కడ మార్కండేయ మహర్షి యుధిష్ఠిరుడికి పాండవులందరికీ కూడా చెబుతున్నాడు. అలా చెబుతున్న సమయంలో ఇవన్నీ కూడా ధర్మరాజు చాలా శ్రద్ధగా విన్నాడు. విన్న వెంటనే ఆయన అడుగుతున్నాడు, తతస్స పాండవో విప్రం మార్కండేయమువాచ కథయస్వేతి చరితం మనోర్వైవస్వతస్య చ. అదంతా వెనతల యుధిష్ఠిరుడు అడిగాడు. ఆయనకి ఎంతసేపటికి కూడా ఇటువంటి వింటూ ఉంటే ఎంతసేపటికి తనివి తీరదు. అందువలన వెంటనే మళ్ళీ అడిగాడు, మహానుభావ, వైవస్వత మనువు చరితాన్ని చెప్పండి, మీరు చెబుతూ ఉంటే ఆ వైవస్వత మనువు గురించి వినాలనే కోరికగా ఉంది అని అడిగాడు. అడిగితే అప్పుడు మార్కండేయ మహర్షి చెబుతున్నాడు, వివస్వతస్తుతో రాజన్ మహర్షి సుప్రతాపవాన్ బభూవ నరశార్దూలా ప్రజాపతి సమద్యుతి. ఆ మార్కండేయం చెబుతున్నాడు, ఓ మహారాజా యుధిష్ఠిరా, సూర్యుడికి మహాప్రతాపశాలి అయినటువంటి ప్రజాపతితో సమానమైనటువంటి ఒక కొడుకు ఉండేవాడయ్యా, ఆయన గొప్ప మహర్షి కూడాను. ఎందుకంటే వివస్వాన్ అంటే సూర్యుడు, ఆ వివస్వనుడి యొక్క పుత్రుడు కాబట్టి ఆయనకి వైవస్వతుడు అని అన్నారు. అందువల్ల ఆయన గొప్ప మహర్షయ్యా, ఆయనే వైవస్వత మనువు. అందువల్ల ఆయన ఎటువంటి వాడంటే భోజస తేజస లక్ష్మ్యా తపసా చ విశేషత అతిచక్రామ పితరం మనుస్వం చ పితామహం.
ఆయన్నే వైవస్వత మనువు అంటారు. ఆయన తన యొక్క ఓజస్సుతోటి, తేజస్సుతోటి కూడా, కాంతితోటి, అతడు చేసినటువంటి గొప్ప తపస్సుతోటి తండ్రి తాతలందరినీ కూడా మించిపోయాడు ఆయన. ఊర్ధ్వబాహుర్విశాలాయం బదర్యాం సనరాధిప ఏకపాదస్థితస్తీవ్రం చకార సుమహత్తపః అవాక్షరాస్తథా చాపి నేత్రైరనిమిషైర్దృఢం సో అతప్యత తపో ఘోరం వర్షాణామయుతం తదా. అంతేకాదయ్యా ధర్మరాజా, ఆయన విశాలమైనటువంటి బదరికాశ్రమంలో గొప్ప తపస్సు చేశాడు. ఆయన చేతులు పైకెత్తి ఒంటికాల మీద నిలబడి 10,000 సంవత్సరాలు ఆయన తపస్సు చేశాడు. అలాగే తలక్రిందులుగా నిలచి కనురెప్పలు కూడా వాల్చకుండా దృఢమైనటువంటి దీక్షతో కూడా ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. తం కదాచిత్ తపస్యంతం ఆర్ద్రచీరజటాధరం చీరిణీ తీరమాగమ్య మత్స్యో వచనమబ్రవీత్. ఒకసారి అక్కడ ఉండేటువంటి చీరిణీ నదీ తీరంలో తడిసిన బట్టలతోటి జటలతోటి తపస్సు చేస్తున్నాడు ఈ వైవస్వతుడు. అలా చేస్తున్నటువంటి ఆయన దగ్గరికి ఒక మత్స్యం వచ్చింది, చేప వచ్చి ఈ విధంగా అందట, భగవన్ క్షుద్రమత్స్యోస్మి బలవద్భ్యో భయం మమ మత్స్యేభ్యో హితతో మాం త్వం త్రాతుమర్హసి సువ్రత. ఓ మహానుభావ, నేను చిన్న చేపనయ్యా, ఈ పెద్ద చేపల వల్ల నాకు చాలా భయం కలుగుతుంది, ఎందుకంటే అవన్నీ బలవంతమైనటువంటివి, నేనా చిన్న చేపని, అందువలన నన్ను నువ్వు కాపాడాలి, రక్షించు మహాప్రభు అని అడిగింది. దుర్బలం బలవంతో హి మత్స్యామస్యం విశేషతః ఆస్వదంతి సదా వృత్తి విహితాన సనాతని. పెద్ద చేపలు చిన్న చేపలు తింటాయి, అది సహజం, వాటికి ఆ చేపలకి భగవంతుడు కల్పించినటువంటిది అది. అందువల్ల మత్స్యజాతిలో ఎప్పుడో నుంచో ఉండేటువంటి పద్ధతి అది. ఆ చేపలు చిన్న చేపలను తింటూ ఉంటాయి పెద్ద చేపలు. అందువలన అటువంటి భయం మాకు పెద్ద చేపల వలన ఎప్పుడూ ఉంటుంది. ఇది తస్మాత్ భయోఘాన్ మహతః మజ్జంతం మాం విశేషత త్రాతుమర్హసి కర్తాస్మి కృతే ప్రతికృతం తవ. అయితే ఈ భయం అనేటువంటి మహాప్రవాహంలో నేను మునిగిపోతున్నాను, ఎందుకంటే అక్కడ చరించలేకపోతున్నాను, అందులో ఉండలేకపోతున్నాను, ఎమడలేకపోతున్నాను, ఎప్పుడు ఏ పెద్ద చేప వచ్చి తినేస్తుందో అనేటువంటి భయం ఉంది. దాంతో నేను ఏం చెయ్యాలో నాకు తెలవనేటువంటి పద్ధతిలో ఉన్నాను. నువ్వు కనిపించావు, నువ్వు నన్ను రక్షించగలవనే ఉద్దేశంతో నేను ప్రార్థిస్తున్నాను, నువ్వు రక్షించాలి. అయితే నాకు చేసినటువంటి ఉపకారానికి తప్పనిసరిగా నీకు ప్రత్యుపకారం నేను చేయగలను అని చెప్పింది. సమస్య వచనం శ్రుత్వా కృపయా అభిప్లుతః మనుర్వైవస్వతో గృహ్ణాతం మత్స్యం పాణినా స్వయం.
ఉదకాంతముపానీయామస్యం వైవస్వతో మనుః ఆలింజరే ప్రాక్షిపత్తం చంద్రాంశు సదృశ ప్రభుం. ఆ చాప మాట విన్నాడు. విన్నటువంటి వైవస్వత మనువు దయ కలిగినటువంటి వాడు అయ్యాడు. మహారాజు ఆయన గొప్పవాడు. అటువంటి వాడు ఎవరో వచ్చి ఆశ్రయం కోరితే ఆశ్రయం ఇవ్వకుండా ఎలా ఉండగలడు? అందువలన వెంటనే ఆయన దయామయుడైనటువంటి వాడై దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. తీసుకుని అక్కడ ఉండేటువంటి నీటిలోంచి బయటికి తీసి ఆ చేపని అక్కడ ఉండేటువంటి ఒక కుండలో వేసేట. సతత్ర వవృధే రాజన్మత్స్య పరమసత్కృత పుత్రవత్ స్వీకరోత్తస్మై మనుర్భావం విశేషతః అధకాలేన మహతా సమస్య సుమహానభూత్ ఆలింజరే యథా చైవ నాసౌ సమభవత్ కిల. ఆ వైవస్వత మనువు ఎంతో ఆదరంతో ఆ చేపను తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆమె యొక్క ప్రార్థనని మన్నించినటువంటి వాడై ఒక చక్కటి కుండలో వేసాడు. వేసేటప్పటికి అక్కడ పెరిగింది, పెద్దదైంది. దాన్ని చక్కగా ఒక పుత్రుణ్ణి తండ్రి ఏ విధంగా అయితే చూసుకుంటాడో అంత ప్రేమగా పాపం ఆ చేపను చూస్తున్నాడు. ఆ చేప పెద్దదైంది. అది ఇంకా కుండలో ఎమడలేకపోయినటువంటి పరిస్థితి వచ్చింది. వచ్చేటప్పటికి ఆ మత్స్యం అంటుంది, అధ మత్స్యో మనుం దృష్ట్వా పునరేవాభ్యభాషత భగవన్ సాధుమే అద్యాన్యత్ స్థానం సంప్రతిపాదయ. మహానుభావ, నువ్వు నన్ను ఇందులో ఉంచావు, ఈ కుండ నాకు సమానంగా సరిపడ స్థానంగా అనిపించట్లేదు, అందువలన ఇక్కడి నుంచి నేను ఇమడలేకపోతున్నాను ఇందులో, అందువలన నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఒక మంచి చోటు చేర్పించాలి నువ్వు అని ప్రార్థించాను. బుద్ధృత్య అలింజరాత్ తస్మాత్ తతస్స భగవాన్ మను తమ్మస్య మనయద్వాపీం మహతీం సమనుస్తథా. వెంటనే ఆ వైవస్వత మనువు అది గ్రహించాడు. వెంటనే కొండలోంచి తీసాడు. తీసి పెద్ద దిగుడు బావి ఉంటే దాని దగ్గరికి తీసుకెళ్ళాడు, అందులో వేశాడు. తత్ర తం ప్రాక్షిపచ్చాపి మనుపరపురంజయాధావర్ధతమస్య స పునర్వర్షగణాన్ బహూన్. ఆ చేపను ఆ దిగుడు బావిలో ఉంచాడు. చాలా సంవత్సరాలు చక్కగా ఆ దిగుడు బావిలో అది హాయిగా పెరుగుతోంది, అక్కడే అది నివసిస్తోంది. అది అక్కడ కూడా చాలా పెద్దదైంది. ద్వియోజనాయత వాపి విస్తృత చాపి యోజనం తస్యాం నాసౌ సమభవత్మస్యో రాజీవలోచన. ఆ బావి ఎంత కైవారం కలిగిందంటే 2 యోజనాల పొడవు, ఒక యోజనం వెడల్పు కలిగినటువంటిది. అంతటి ఆ బావి ఈ మత్స్యానికి సరిపోవట్లే, అంటే అంత పెరిగింది అది. అందువలన ఆ చేపకి ఆ బావి కూడా సరిపోనటువంటి ప్రదేశమైంది. దాంతో వెంటనే విచేష్టితంచ కౌంతేయ మత్స్యో వాప్యాం విశాంపతే మనుమ్మస్యస్తతో దృష్ట్వా పునరేవాభ్యభాషత. వెంటనే ఆ చేప మళ్ళీ మహారాజు దగ్గరికి, మహారాజా, ఆ మనువుని మళ్ళీ ప్రార్థించింది. మహానుభావ, ఈ దిగుడు బావిలో నేను కదలలేకపోతున్నాను, అందువలన నన్ను మళ్ళీ ఏదైనా మనువు వచ్చేటోడికి వెంటనే ఆయన ప్రార్థిస్తుంది. నయమాం భగవన్ సాధో సముద్ర మహిషీం ప్రియాం గంగాం తత్ర నివస్యామి యథా వా తాత మన్యసే నిదేశే హి మయా తుభ్యం స్థాతవ్యం అనసూయత వృద్ధిర్హి పరమా ప్రాప్త త్వత్కృతే హి మయా నఘ. ఓ మహానుభావ, నన్ను సముద్రానికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి భార్య అయినటువంటి గంగానది ఉందయా, గొప్ప నది అది. అందువల్ల ఆ గంగానదికి తీసుకుపో, ఈ దిగుడు బావి నాకు సరిపోవట్లేదు, అందువల్ల నేను అక్కడ ఆ గంగానదిలో నివాసం చేస్తాను. లేకపోతే నువ్వు ఏదైనా నీ ఇష్టం వచ్చినటువంటి చోటు ఏదైనా ఇంకోటి ఇంతకంటే పెద్దదైనటువంటి ఒక ప్రదేశాన్ని నాకు కల్పించు, కల్పిస్తే కనుక నేను అక్కడికి వెడతాను. ఎందుకంటే నీ కారణం చేత నువ్వు నన్ను రక్షిస్తున్నావు కాబట్టి నేను వృద్ధిని పొందగలిగాను. అందువలన నువ్వు ఏం చేస్తే అది చెయ్యి, నన్ను ఎక్కడికైనా మంచి ప్రదేశానికి తీసుకెళ్ళవయ్యా అని అడిగింది. అడిగేప్పటికీ ఏవముక్తో మనుర్మత్స్యం అనయద్ భగవాన్ వసి నదీం గంగాం తత్ర చైనం స్వయం ప్రాక్షిపదచ్యుత. వెంటనే ఆ మనువు ఆ మత్స్యం అట్లా కోరింది కదా అని దాన్ని తీసుకున్నాడు. తీసుకుని స్వయంగా ఆయనే ఆ చేపను గంగానది దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ స్వయంగా నదిలో వదిలిపెట్టాట. సతత్ర వవృధే మత్స్య కించిత్ కాలమరిందమ తతః పునర్మనుం దృష్ట్వా మత్స్యో వచనమబ్రవీత్ గంగాయాం హి న శక్నోమి బృహత్వాచ్చేష్టితుం ప్రభో సముద్రన్నయ మామాశు ప్రసీద భగవన్నితి ఉద్ధృత్య గంగా సలిలాత్ తతో మత్స్యం మనుస్వయం సముద్రమనయత్పార్థ తత్ర చైనమవాసృజత్. అయితే గంగానది కూడా దీనికి సరిపోనటువంటి విధంగా వృద్ధి పొందిదట. ఆ చేప చాలా పెద్దదైపోయింది. అందువలన ఆ గంగానదిలో స్వేచ్ఛగా అది తిరగలేకపోతుంది, అంత పెద్ద కైవారం అవడం వల్ల. దాంతో వెంటనే మనువు వచ్చి చూడడానికి వస్తే ఆ మనువుని అడిగింది, మహానుభావ, ఈ శరీరంలో ఇది నాది పూర్వం అయితే చిన్నగా ఉన్నాను, ఇలా ఇలా నువ్వు రక్షించేవు, చాలా పెద్ద శరీరం అయింది నాది, అందువల్ల ఈ గంగలో కూడా తిరగలేకపోతున్నాను నేను, అందువల్ల నన్ను సముద్రానికి తీసుకుపోయి ఆ సముద్రంలో ఉంచితే కనుక అది అక్కడ నాకు హాయిగా ఉంటుంది అని మళ్ళీ ప్రార్థించింది. వెంటనే వైవస్వత మనువు ఆ చేప యొక్క కోరికను మన్నించినటువంటి వాడై గంగా నది నుంచి ఆ చేపను తీసి స్వయంగా ఆయనే సముద్రానికి తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టాడు.
సుమహానపి మత్స్యస్తు సమనోర్నయతస్తదా ఆసీద్ యథేష్టహార్యశ్చ స్పర్శగంధ సుఖస్య వై. అయితే ఆ చేప అంత పెద్దది మనువు తీసుకెళ్తూ ఉంటే మరి ఆ మనువు ఎట్లా మోయగలడు అని అంటే ఆ మనువు హాయిగా తీసుకెళ్లే విధంగా అంత తేలికైపోయింది అది. అంతటి గంగానదిలో కూడా తిరగలేనటువంటి చేపని మనువు తీసుకెళ్ళేటప్పుడు అది చాలా తేలికైపోయిందిట. తేలిగ్గా తీసుకుపోవడానికి వీలుగా కలిగినటువంటిది అయింది. అలాగే దాని స్పర్శ చాలా సుఖవంతంగా ఉంటుంది దాన్ని పట్టుకునేటప్పటికి. అంతేకాకుండా దాని నుంచి ఆ మత్స్యం యొక్క వాసన వస్తుంది, కానీ ఆ మత్స్యం నుండి మంచి సుగంధం కూడా వచ్చిందిట. దాని యొక్క వాసన సుఖంగానే ఉంది, దాని స్పర్శ సుఖంగానే ఉంది, అది తీసుకెళ్ళడానికి వీలైనంత తేలిగ్గా కూడా ఉందిట. యదా సముద్రే ప్రక్షిప్త సమస్యో మనునా తదా తత ఏవమిదం వాక్యం స్వయమా నైవా బ్రవీత్. అయితే మనువు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇదేంటి ఒక చిన్న చేప నన్ను రక్షించమనంది, దాన్ని ఎక్కడ వేస్తే అక్కడ పెద్దది అయిపోయింది, అక్కడి నుంచి దిగుడు బావులు వేస్తే అక్కడ పట్టణంత అయిపోయింది, గంగానదిలో వేస్తే అక్కడ కూడా దానికి ఇబ్బందికరమైనంత శరీరాన్ని పెంచుకోగలిగింది. ఏమిటిది దీని యొక్క విశేషము అని అనుకున్నాడు. కానీ మనువు దాన్ని సముద్రంలో విడవగానే ఆ చేపే నవ్వుతూ మనువుతోటి విధంగా చెప్పిందట, భగవన్ హి కృతా రక్ష త్వయా సర్వా విశేషతః ప్రాప్తకాలంతు యత్కార్యం త్వయా తచ్ఛ్రూయతాం మమ. వెంటనే చెప్పే, స్వామి నేను నిన్ను ఆశ్రయించి అడిగినందుకు నువ్వు నాకు కావలసిన రీతిలో చాలా చక్కగా నా పోషణ, నా యొక్క వృద్ధి కలిగేటట్టుగా చక్కగా నువ్వు రక్షించావయ్యా. అందువలన నేను చెప్పాను నీకు, నువ్వు చేసిన దానికి ప్రత్యుపకారం చేస్తాను అని చెప్పాను నేను. అందువలన నేను చెప్పేటువంటి మాటలు విను. ఇప్పుడు అసలు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో నేను ఉపదేశిస్తాను, తప్పనిసరిగా జాగ్రత్తగా విను అంది. అచిరాత్ భగవన్ భౌమం ఇదం స్థావరజంగమం సర్వమేవ మహాభాగ ప్రళయం వై గమిష్యతి. ఓ మహానుభావ, ఈ స్థావరజంగమాత్మకమైనటువంటి జగత్తుంది చూసావా, ఈ భూమి ఇదంతా కూడా కొద్ది కాలంలోనే నశించబోతోంది, ప్రళయం వస్తుంది. సంప్రక్షాళన కాలోయం, అది సంప్రక్షాళన కాలోయం లోకానాం సముపస్థిత తస్మాత్ త్వాం బోధయామ్యద్యాయతే తే హితమనుత్తమం. ఈ లోకమంతా కూడా ఏమవుతుందంటే ఏకార్ణవ జలంతో లయించిపోతుందంటే ఇదంతా కూడా జలమయం అయిపోతుంది.
అలాంటి జలమయమయ్యి ప్రక్షాళన సమయం ఆసన్నమైందయ్యా. అంటే ఈ సముద్రాలన్నీ ఉప్పొంగిపోయి మొత్తం అంతా కూడా భూమి అనేటువంటిది పూర్తిగా లేకుండా అయిపోయి అంతా కూడా జలమయమైపోతుంది. అటువంటి సమయం వస్తుంది కాబట్టి నేను నిన్ను మేల్కొల్పుతున్నాను, నీకు ఒక హితకరమైనటువంటి మాటని చెప్తున్నాను, జాగ్రత్తగా విను అని. త్రసానాం స్థావరాణాం చ యచ్చేంగం యచ్చ నేంగతి తస్య సర్వస్య సంప్రాప్త కాల పరమదారుణః. ఈ స్థావర జంగమాత్మకమైనటువంటిది, స్థావరాలంటే కదలనటువంటివి, స్థిరంగా ఉండేటువంటివి, జంగమాలంటే కదిలేటువంటివి, అంటే చరాచరాత్మకం అంటాం మనం. అందువలన అటువంటి ఈ జగత్తంతా, ఈ సమస్తమైనటువంటి విశ్వమంతా, జగత్తంతా కూడా, ఈ జగత్తంతా కూడా నశించిపోతుంది. అందువల్ల ఈ జగత్తుకి చాలా భయంకరమైనటువంటి సమయము సమీపంలోనే ఉన్నది. నౌశ్చకారయితవ్యాతే దృఢాయుక్తవటారిక తత్ర సప్తర్షి సార్ధం ఆరుహేధా మహామునే. నువ్వేం చేయాలంటే ఈలోగా నువ్వు చేయవలసింది ఏంటంటే నీ కోసం ఒక గట్టి నావను తయారు చేసుకోవాలి. అటువంటి నావను తయారు చేయించుకుని దానికి ఒక తాడు కట్టి నేనే ఒక మంచి నావను తయారు చేస్తాను, చేసి దానికి ఒక తాడు కట్టి నేను పంపిస్తాను. దాన్ని ప్రాణాలతో సహా నువ్వు దాన్ని అధిరోహించాలి. అంతేకాకుండా నువ్వు చేయవలసిన పని ఏంటంటే బీజాని చైవ సర్వాణి యథోక్తాని ద్విజయపురా తస్యాం ఆరోహయేర్నావి సుసంగుప్తాని భాగశః. పూర్వం బ్రాహ్మణులు చెప్పినటువంటి బీజాలు ఉంటాయి, ఆ బీజాలన్నింటినీ విడివిడిగా సమకూర్చుకో. అంటే ఏ బీజాలు ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు చక్కగా దేనికి దానికి విడివిడిగా అన్నీ సమకూర్చుకో. సమకూర్చుకుని అవన్నీ తీసుకో. ఈ లోపులోనే నువ్వు అవన్నీ కూడా సంగ్రహించు. సంగ్రహించినటువంటి వాడవి అవన్నీ కూడా సమకూర్చుకుని అవన్నీ కూడా ఈ నావ మీద ఎక్కించుకో. నౌస్థశ్చ మాం ప్రతీక్షేథాః తతో మునిజన ప్రియా గమిష్యామ్యహం శృంగి విజ్ఞేయస్తేన తాపస ఏవమేతత్వయా కార్యం ఆపృష్టోసి వ్రజామ్యహం తానశక్యా మహత్యో వై ఆపస్తర్తుం మయా వినా. ఆ నావ మీద నువ్వు ఈ బీజములన్నీ వేసుకుని నువ్వు ఎక్కి నా కోసం ఎదురు చూస్తూ ఉండు. నేను కొమ్ములు ధరించి నీ దగ్గరికి వస్తాను, వాటితో నువ్వు గుర్తించవచ్చు. అంటే కొమ్ములు ధరించినటువంటి ఒక మత్స్య రూపంలో నేను వచ్చినప్పటికీ నువ్వు నన్ను గుర్తించగలవు. ఈ పనంతా కూడా ఈలోగా నువ్వు చెయ్యాలి. నేను వెళ్ళడానికి ఇంకా నాకు అనుమతినివ్వు, నేను ఈ సముద్రంలోకి వెళ్ళిపోతున్నాను. నా సహాయం లేకుండా మటుకు ఆ సమయంలో ఈ జలరాశిని దాటడం అనేటువంటిది నీ వల్ల కాదు.
అందువలన నువ్వు తప్పనిసరిగా ఈ బీజాలన్నీ కూడా ఈ నావ మీద పెట్టుకుని నువ్వు నావను అధిరోహించి నన్ను స్మరించు, అప్పుడు నేను వస్తాను, వచ్చి నేను నిన్ను రక్షిస్తాను. ఈ జలరాశిని నువ్వు అతిక్రమించడం అనేటువంటిది నీ ఒక్కడి వల్ల కానే కాదు అని చెప్పింది. నాభిశంక్యమిదంచాపి వచనం మే త్వయా విభో ఏవం కరిష్య ఇతి తం సమస్యం ప్రత్యభాషత. అంతేకాని నేను ఇలా చెబుతున్నాను కదా, ఒక మహాప్రళయం వచ్చేస్తుంది, ఇదంతా జలమయమైపోతుంది, మొత్తం భూమంతా నశిస్తుందని నేను చెబుతున్నటువంటి మాటలు అసత్యాలని అనుకోకు. నా మాటల్లో ఉండేటువంటి సత్యాన్ని గ్రహించు, అంతేకాని ఇందులో ఏ విధమైనటువంటి సందేహాన్ని నువ్వు పడకు. అలాగే చేస్తానని నువ్వు తప్పనిసరిగా అంగీకరించి ఆ విధంగా చెయ్యి, చేస్తే నీకు మంచి జరుగుతుంది అని చెప్పింది. అందువలన వెంటనే ఆ మాటలన్నీ విన్నాడు ఆ వైవస్వత మనువు. ఈ చేప ఇలా ఇలా పెరిగినప్పుడే ఇది సామాన్యమైనటువంటి మత్స్యము కాదు, ఇదేదో భగవద్ రూపమని ఆయన ఆనాడే గ్రహించాడు. అందువలన వెంటనే ఆ చెప్పినటువంటి విధంగా నువ్వు ఏ విధంగా అయితే చెప్పావో అలాగే చేస్తాను అని వాగ్దానం చేశాడు ఆ చేపతోటి. జగ్మతుశ్చ యథాకామం అనుజ్ఞాప్య పరస్పరం తతో మనుర్మహారాజా యథోక్తం మత్స్యకేనః బీజాన్యాదాయ సర్వాణి సాగరం పపులువే తథా నౌకయా శుభయా వీరా మహోర్మిణం అరిందమా. ఆ రాజు అట్లాగే ఆ మత్స్యము కూడా పరస్పరం ఇలా మాట్లాడుకున్నాయి, ఎవరు ఏం చేయాలో చెప్పారు. చెప్పుకున్న తర్వాత ఇద్దరు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు సెలవు తీసుకున్నారు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ వైవస్వత మనువు ఏం చేశాడంటే ఆ చేప చెప్పినటువంటి విధంగా సమస్తములైనటువంటి బీజాన్ని సంపాదించాడు. సంపాదించి అవన్నీ తీసుకున్నాడు. ఆ అందమైనటువంటి ఒక మంచి నావను సమకూర్చుకున్నాడు. పెద్ద పెద్ద అలలు కలిగినటువంటి ఆ సాగరంలో ఈ బీజాలన్నీ కూడా అందులో వేసి అటు ఇటు అందులో సంచారం చేస్తున్నట్ట. చింతయామాస చ మను తమ్మస్యం పృథివీపతే సజత చింతితం జ్ఞాత్వా మత్స్య పరపురంజయ శృంగీ తత్రాజగామాసు తథా భరత సత్తమ తం దృష్ట్వా మనుజ వ్యాఘ్ర మనుర్మత్స్యం జలార్ణవే శృంగిణం యథోతం యథోక్తేన రూపేణాద్రిమివోచ్ఛ్రితం వటారకమయం పాసం మధమస్య మూర్ధని మనుర్మనుజ శార్దూలా తస్మిన్ శృంగే న్యవేశయత్ సంయతస్తేన పాసేన మత్స్య పరపురంజయ వేగేన మహతా నావం ప్రాకర్షణ్ లవలాంభసి సజతాం స్థారయన్నావా సముద్రం మనుజేశ్వర నృత్యమానమివోర్మీభిः గర్ధమానమివాంభస క్షోభ్యమానా మహావాతైః సానౌః తస్మిన్ మహోదధౌ ఘూర్ణతే చపలేన స్త్రీమత్తా పరపురంజయ నైవ భూమిర్న చ దిశః ప్రదిశో వాచకాసిరే. వెంటనే ఆయన ఇవన్నీ కూడా ఆ నౌకలో వేసుకున్నాడు. ఆ నౌకను అధిరోహించాడు. అధిరోహించి ఆ సముద్రంలో అటు ఇటు తిరుగుతూ ఒక్కసారి మనస్సులో ఆ మత్స్యాన్ని స్మరించేట. ఎప్పుడైతే ఆ మత్స్యాన్ని స్మరించాడో ఆ చేప వెంటనే గ్రహించింది. వెంటనే కొమ్ములు ధరించినటువంటిదే వెంటనే వచ్చిందట. వచ్చినటువంటిదే తాను ముందు చెప్పినట్టుగా ఆ కొమ్ములు ధరించి వచ్చినటువంటి ఆ చేపను చూశాడు. ఓహో, ఇదే మనల్ని రక్షించేటువంటిది అని అనుకున్నాడు. వెంటనే మనువు ఏం చేశాడంటే దాని కొమ్ములకు తాడుని తగిలించాడు, ఆ కొమ్ములకి ఈ నావకిను. అప్పుడు ఆ చేప ఎలా ఉందంటే ఒక మహా ఉన్నతమైనటువంటి పర్వతంలా ఉందిట. ఆ మనువు ఆ చేప కొమ్ములకి తాడు బిగించగానే ఆ చేప మహావేగంతో ఆ లవణ సముద్రంలో నావికులను దాటిస్తూ నావను అలా లాగుతోందిట. అప్పుడు ఆ సముద్రం ఎలా ఉందంటే మహాభయంకరమైనటువంటి అలలతోటి చాలా భయంకరంగా ఉంది. అక్కడ ఈ నావ ఎలా ఉందంటే నీటి వేగంలో ఇలా ఇలా నాట్యం చేస్తుంది. ఆ అలలన్నీ కూడా ఇలా పైకి లేగుతుంటే సముద్రం నాట్యం చేస్తుందో నావ నాట్యం చేస్తుందో తర్వాత అంత భయంకరంగా ఉంది. పెద్ద పెద్ద తరంగాలతోటి ఉంది. ఆ నీటి వేగంతో గర్జిస్తుంది. అలాంటి మహాసముద్రంలో పెనుగాలుల వలన ఆ నౌక అటు ఇటు ఊగిపోతుంది. అయినప్పటికీ కూడా అది ఆ సముద్రాన్ని చీల్చుకుంటూ అలాగా దానికి నేల దిక్కులు మూలలు ఏమీ తెలవట్లేదు. ఎందుకంటే మొత్తం అంతా జలమయమైపోయింది. అటువంటి సమస్య సమయంలో అలా ముందరికి తీసుకెడుతుందట. సర్వమాంభసమేవాసీత్ ఖం జౌశ్చ నరపుంగవ ఏవం భూతే తదా లోకే సంకులే భరతర్షభ. ఎలా ఉంది ఆకాశం స్వర్గం మొత్తం అంతా కూడా జలమయమే. ఎక్కడ చూసినా జలమే తప్ప ఇంకోటి ఏమీ కనిపించట్లేదు. అంత జలమయమైపోయింది అదంతా కూడాను. అదృశ్యంతర్షయ సప్త మనుర్మత్స్యస్తథైవ చ ఏవం బహూన్ వర్షగణాన్ స్తాం నామం సోధమస్య కః. ఎవరున్నారయ్యా అందులో అంటే సప్తర్షులు ఉన్నారు, మనువు ఉన్నాడు, చేప ఉంది. ఈ చేప మటుకు మునగలేదు. ఎంతటి జలమయమైపోయినప్పటికీ కూడా ఈ చేప మటుకు మునగలేదు. ఎన్నో సంవత్సరాల వరకు ఆ చేప నావం లాగుతూనే ఉందిట. చకర్షాతంద్రితో రాజన్ తస్మిన్ సలీల సంచయే తతో హిమవత శృంగం యత్పరం పరదర్శభ తత్రాకర్ష తతో నావం సమస్య కురు నందన అధా బ్రవీత్ తదామస్య తాన్ ఋషిన్ ప్రహసన్ శనైః అస్మిన్ హిమవత శృంగే నావం బధ్నీతమాచరం సా బద్ధా తత్ర తైస్తూర్ణం ఋషిభిర్భరతర్షభ నౌర్మస్యస్య వచ శ్రుత్వా శృంగే హిమవతస్తథా తచ్చ నౌబంధనం నామ శృంగం హిమవత పరం.
వెంటనే ఆ చేపల నీటిలో ఆ నావను లాగుతూ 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 ఆఖరికి ఆ చేప ఏం చేస్తుందంటే ఆ నావని హిమాలయ శిఖరం దగ్గరికి లాక్కుపోయిందిట. ఆ తర్వాత మెల్లగా నవ్వుతూ అక్కడ ఉండేటువంటి మహర్షులతో చెప్పింది, ఈ హిమవత్ శిఖరానికి నావను కట్టండి, మీరు వెంటనే చెయ్యండి, ఆలస్యం చేయకండి అని చెప్పింది. వెంటనే వాళ్ళు ఆ చేప మాట విని హిమవత్ శిఖరానికి ఆ నావను కట్టారు. నాటి నుండి ఆ హిమాలయ శిఖరానికి కూడా ఈ నౌకని దానికి కట్టడం చేతనే హిమాలయ శిఖరాన్ని నౌకాబంధనము అనేటువంటి పేరుతోటి పిలుస్తూ ఉంటారు. అందువల్ల అలా ఆ విధంగా నౌకని ఆ హిమాలయ శిఖరాలకు కట్టారట. కట్టి అలాగా చేస్తే ఖ్యాతమద్యాపి కౌంతేయ తద్విద్ధి భరతర్షభ అధాబ్రవీత్ అనిమిష తాన్ ఋషీన్ సహితస్తథా. యుధిష్ఠిరా, ఆ విధంగా నేటికి ఆ శిఖరము అలా నౌకాబంధనం అనేటువంటి పేరుతో ప్రసిద్ధమై ఉందయ్యా. ఆ తర్వాత ఆ మత్స్యదేవుడు మహర్షులతోటి ఈ విధంగా చెప్పేట. అంటే ఆ వైవస్వత మనువుకి ఈ మత్స్యము ఒక చిన్న చాప రూపంలో కనిపించి అది అలా అలా మహామత్స్యమైపోయి అంతటి ప్రళయంలో ఈ బీజాలన్నింటినీ కూడా సంరక్షించమని ఆ వైవస్వత మనువుకి చెప్పి అతన్ని, సప్తర్షుల్ని, బీజాల్ని కూడా ఆ నౌకలో ఈ విధంగా మహామత్స్యరాజమై వెలిగినటువంటి ఆ మత్స్యావతారంలో ఉండేటువంటి నారాయణుడే, ఆ నారాయణుడే వీళ్ళని రక్షించాడు అనేటువంటిది తెలియజేస్తూ ఆ మత్స్యదేవుడు ఆ మహర్షులతో అన్నాడు అనేటువంటి విషయము చాలా చక్కటి మాటలు చెప్పాడు ఆయన. అవన్నీ కూడా రేపటి భాగంలో తెలుసుకుందామని తెలియజేస్తూ స్వస్తి.